ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. బాగున్నారా? ఈ వీడియోలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సంగతులు నేను ఉద్దేశించి మాట్లాడాలని ఆలోచన కలిగి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మరీ ప్రాముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఒక అతను ఉన్నాడు, కడప కప్ప అని అతనికి బిరుదు, కడప కప్ప. ఇతను చర్మం ఏమో గొర్రె చర్మం, మనసేమో అంతరంగ మనసు స్వభావం ఏమో తోడేలు మనసు, తోడేలు స్వభావం, అంటే కూర స్వభావం అయింది. ఈయన సంఘంలో గొర్రె చర్మం కప్పుకొని వచ్చాడు, నేను కూడా సేవకుని అని. అదేదో ఒక క్వాలిఫికేషన్ చూపించుకుంటాడు, నాది ఇది క్వాలిఫికేషన్ అని చెప్పేసి. సేవ అనే పదానికి ఇతనికి అర్థం తెలియదు, నెంబర్ 1 దుర్బోధకుడు. అయితే ఇతని గురించి నేను ఎందుకు ఇప్పుడు ప్రస్తావించాల్సినటువంటి అవసరత వచ్చిందంటే, ఇందాక నాకు వీడియో చూశాను, షాలేం రాజు గారు 2వ తారీఖున మాట్లాడినటువంటి ఉపవాస ప్రార్థనలో ఆయనకు వచ్చినటువంటి సమస్య, ఆయనకు మరి నీటి సమస్య వచ్చింది. సంఘానికి చెప్పుకున్న తరుణంలో ఏ పార్టీని ఆయన సన్మానించలేదు, ఏ పార్టీని ఆయన కించపరిచి మాట్లాడలా. పార్టీలు అన్నాక ఇలానే ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, మనకి ఏ పార్టీలో న్యాయం జరగలేదు అనే క్రమంలో నిజ క్రైస్తవులకు నేను పిలుపునిస్తున్నాను. పార్లమెంట్లో ముస్లిం సహోదరులకు, హైందవులకు కొంతమంది ఉంటారు, మరి అసెంబ్లీలో ఉంటారు. మరి క్రైస్తవ్యాన్ని మా గురించి మాట్లాడే విషయంలో మనకి ఎవరూ లేరు, క్రైస్తవ్యం గురించి మాట్లాడే విషయంలో మనకెవరూ లేరు, మనకంటూ ఒక ఓట్ బ్యాంకు కావాలి అని ఆత్మీయ కుటుంబమైనటువంటి సంఘానికి చెప్పుకుంటున్నాడు. తప్పెంత మాత్రము కాదు, తప్పెంత మాత్రము కాదు. ఈసారి మనమంతా ఒక ప్లాన్లో ఉన్నాము. క్రైస్తవ్యానికి న్యాయం జరగని పార్టీకి ఓటేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి మనకి? సో క్రైస్తవ్యానికి కూడా న్యాయం జరగాలి, కానీ మనకి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో న్యాయం జరగట్లా. సో మనకే మనం ఒకరిని ఎంపిక చేసుకుందాము, ఆ ఓటు అటే పడాలని చెప్పేసి చక్కగా చెబితే దాన్ని ఇతను తప్పుపట్టాడు. ఇప్పుడు ఒక కుటుంబం ఉందండి, సర్పంచ్ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో వస్తాయి, కుటుంబం మొత్తం చెప్పుకుంటారు, రే ఈసారి పలానా వ్యక్తికి వేద్దాంరా అని. చిన్న ఫ్యామిలీకే చెప్పుకుంటే యజమానుడు మరి కొన్ని వేలాది మంది బుధవారము, శుక్రవారం, ఆదివారం ఆరాధన చేస్తూ ఉంటే చెప్పుకోవడానికి ఎంత మాత్రము అది తప్పు కాదు. చెప్పుకున్నాడు, తప్పే ఉంది. ఎందుకంటే నేను ఏ వచనాన్ని బట్టి ఇది చెబుతున్నానంటే, క్రైస్తవులు సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమును ఉంది. క్రైస్తవులందరూ ఐక్యత కలిగి క్రైస్తవ పక్షాన్ని ఒక నిలవబెట్టి పార్లమెంట్లో, అసెంబ్లీలో కూర్చోబెడితే మనకంటూ కొన్ని హక్కుల కొరకు పోరాటే అవకాశం ఉండిద్దని ఆయన ఉద్దేశం. కానీ ఈ కడప కప్ప స్టార్టింగ్ అంటే అసలు షాలేం రాజు గారు అంటే పడదు. ఆ ప్రార్థనా తోట దగ్గర నుంచే ఇతని మీద, ఈ షాలేం రాజు గారి మీద ఈ కడప కప్ప, ఈ తోడేలు జాన్పాలు విషం జిమ్ముతా ఉన్నాడు.
ఈ మధ్య ఏది దొరకలేదు అనుకుంటా, మరి వ్యూస్ బాగోట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, మరొక మారు షాలేం రాజు గారిని టచ్ చేద్దాము అని లేటెస్ట్ న్యూస్ అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. అంటే బూతులేం తిట్టలేదు, వ్యంగ్యంగా మాట్లాడాడు, అసభ్యకరంగా మాట్లాడాడు, అగౌరవంగా మాట్లాడాడు. ఇప్పుడు వినరా అబ్బాయి విను, కడప కప్ప క్వాలిఫికేషన్ అంటావే, విను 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 విను. ఎందుకు చెప్పాడు ఆ మాట అంటే బైబిల్ అనుసరించి చెప్పాడు ఆయన. ఎస్తేరు గ్రంథము మనం చూసుకుంటే 4వ అధ్యాయంలో ఇప్పుడు మరి మొర్దెకైని, యూదాజాతిని, ఎస్తేరుని మొత్తాన్ని నాశనం చేయాలని చెప్పేసి హామాన్ అనేవాడు వాడు ఉరికంబం సిద్ధం చేసి వాడి తిప్పలు వాడు పడుతున్నాడు. అక్కడ ఏం జరిగింది అంటే మరి చెప్తాడు, అమ్మా మరి ఇట్లా వచ్చింది, మన జాతికి నష్టం రాబోతా ఉంది, మరి నువ్వు ఈ సమయంలో ఇక్కడే ఉన్నావు, ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఉన్నావు, ఈ స్థితిలో ఉన్నావు, దేవుడు నిన్ను ఈ ప్రమాదం నుంచి తప్పించడానికే దేవుడు నిన్ను ఈ స్థితిలో ఈ సమయమందు నిన్ను ఇక్కడ ఉంచాడేమో, ఒకసారి ఆలోచించేయి. మన జాతి పక్షాన కొంచెం ఏదన్నా రాజుకి విన్నవిస్తావా? మేము చేసేది మేము చేస్తాము, మరి నువ్వేమన్నా సపోర్ట్ చేస్తావా? లేదంటే చెప్పు, నా దేవుడు నాలుగు దిక్కుల నుంచి ఎటు నుంచో ఎటొకటి నుంచి నాకు సహాయము తెప్పిస్తాడు అని అంటే అప్పుడు అంటది, నువ్వు వెళ్ళి ఉపవాస ప్రార్థన చేయి, నేను కూడా ఉపవాస ప్రార్థన చేస్తానని చెప్పేసి అక్కడ చెప్పిద్ది. ఇప్పుడు ఆనాడు యూదా జాతికి నష్టం వాటిల్లి ఆ జాతి అంతా చనిపోయే సమయానికి ఆ రాణి ప్లేసులో ఎస్తేరు లేకపోతే ఆనాడు పరిస్థితి ఏంటి? అదేవిధంగా ఈనాడు మనకి పార్లమెంటులో, అసెంబ్లీలో కనీసం ఒక వ్యక్తి కూడా పోరాడే వ్యక్తి లేకపోతే మన క్రైస్తవ హక్కులు కాలు రాస్తున్నారు మతోన్మాదులు. సో నీకు ఇవన్నీ పట్టవు. ఎందుకంటే నువ్వు ప్రవీణ్ గారిని సైతమే ఆయన నిజంగానే మద్యం తాగి చనిపోయాడు, అది హత్య కాదని చెప్పేసి మతోన్మాదులతో చేయగలిపి డబ్బులు దండుకొని నువ్వు అమ్ముడు పోయి క్రైస్తవ్యాన్ని విడిచి గొర్రె చర్మం కప్పుకొని నేను కూడా సేవకుని అని చెప్పేసి ఊరేగుతా ఉన్నావు. వాడు ఒకడు ఉన్నాడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, ఊరూరా తిరిగి యేసు ప్రభుని మరియమ్మ తల్లిని తిడతా ఉంటాడు. వాడన్న నయం కొద్ది గొప్ప వాడు కొంచెం బహిరంగ బయటపడ్డాడు. నువ్వు అట్లా కాదు కదా, మనసు వేరు చర్మం వేరు నీది. సో ఇతను ఉద్దేశం ఏంటి? తప్పు పట్టాలి ఇతన్ని. బుర్ర కథలు, చందమామ కథలు, ఓటు బ్యాంకు, డబ్బులు దండుకుంటున్నాడా? నిరూపిస్తావా నువ్వు? చిటికే చెప్తూ నిరూపిస్తావా? పేటకు వచ్చి నిరూపిస్తావా? నువ్వు నిరూపిస్తావా? డబ్బులు రాజకీయ నాయకులకు అమ్ముడు పోయాడు. 60 ఏళ్ళు కాదు, 60 ఏళ్ళు ఓటు బ్యాంకును అమ్ముకున్నావు. ఏంటి షాలేం రాజు ఇది? కనుకలు సరిపోవట్లేదు, నీ ఇష్టానుసారంగా మాట్లాడావు. మేము మాట్లాడగలుగుతాం, మాకు నోరుంది, నాలుకుంది. కడుపుకి అన్నం తినేవాడైతే నీలాగా మాట్లాడటం. నువ్వేదో తింటున్నావు కడుపుకి, అందుకని ఇలాంటి విషపూరితమైన మాటలు వస్తున్నాయి. సాటి సహోదరుడు, నీకు అన్నలాంటి వాడు విరివిగా వాడబడుతున్నాడు.
అది నోరా వర్మి కంపోస్టా? పిట్ట కథలు, చందమామ కథలా? నువ్వు చిలకలూరిపేట వస్తే నేను చూపిస్తా. ఎంతమంది ఆయన వాక్యం విని, ఆయన ద్వారా దేవుడు మాట్లాడిన వాక్యం విని చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు కూడా బ్రతికి బాప్తీసం పొంది ఇప్పుడు అక్కడ పరిచర్య చేస్తున్నారు. కొంతమంది సేవ కూడా చేస్తున్నారు. ఒకప్పుడు ఫుల్ తాగుబోతుని. పట్టబడ్డా ఆయన దగ్గర. మరి పిట్ట కథలకి పట్టబడతారా? చందమామ కథలకి పట్టబడతారా ఆత్మలో? సరే, నువ్వు ఒరిజినల్ సరుకు కదా, నువ్వు ఒరిజినల్ మెసేజ్ చెబుతున్నావు కదా, నాకు ఒకసారి లిస్టు పంపించు. నువ్వు ఎంతమందికి రక్షణ ఇచ్చావు, ఎంతమందిని సిద్ధపరిచావు సేవకై, నువ్వు ఎంత పోటు పొడిచావు. అదేమంటే క్వాలిఫికేషన్ కావాలంటావు, యేసన్న గారు పనికిరాడు సేవకు అంటావు, షాలేం రాజు పనికిరాడు అంటావు సేవకి. పిచ్చి పిచ్చి వేషాలు అయితే నేను చెప్తున్నా, ఖచ్చితంగా తేడా పడతావు. సౌలు లాంటి మనస్సు కలిగి ఉండదు నేను చెప్తున్నా. దావీదులాగా ఎక్కడ నేను దిద్దుకో. డబ్బుకి రాజకీయ నాయకులకి అమ్ముడుపోయే అంత స్థితి ఆయన కాదు. రా, నువ్వు కూడా రా, ఇస్తాడు అవసరమైతే. ఆయన దగ్గర నుంచి సహాయం పొందుకున్న వాళ్ళు నేను ఒకడిని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను, ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఎవడు ఊరుకోడు. అది మతోన్మాది, నేను మతోన్మాది అని పేరు పెడతాను నీకు. మతోన్మాదులకు అమ్ముడు పోయావు కాబట్టి. నువ్వు పిట్ట కథలు అనుకుంటావో, చందమామ కథలు అనుకుంటావో, అక్కడ మేలు పొందినోడికి అర్థమైద్ది. నువ్వు నీ మాటలేమో ఎవడు నమ్మేవాడు లేడు ఇక్కడ. ఆ మేలు పొందుకున్నవాడు, ఆ వాక్యం అన్నవాడికి అర్థమైద్ది. రా చిలకలూరిపేట వస్తే తొక్కి పట్టి నారదీస్తారు ఈ మాటలకి నువ్వు కానీ చిక్కితే. సో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, మెసేజ్ పెట్టుకో తప్పులేదు, కొన్ని ఆదరణ మాటలు చెప్పుకో తప్పులేదు, మొత్తం మొదలు పోరాటం చేయ తప్పులేదు. విరివిగా వాడబడుతున్న సేవకుల మీద నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఇంకా చాలా మాట్లాడు, నేను సమయం లేదండి, వీడియోలు ఎంత అవుతుంది మీ అందరికీ తెలుసు. ఇతను వాల్వ్స్ షీప్ అనే ఒక ఛానల్ ఉంటుంది, వాల్వ్స్ షీప్ అనే ఒక ఛానల్. ఆ ఛానల్లో ఇతని బండారం మొత్తం బయటపడిద్ది. ఇతని వీడియోస్ మొత్తం చూడండి, ఇతని యొక్క తోడేళ్ళు స్వభావాన్ని గుర్తుపట్టండి. ఇలాంటి వాళ్ళు ఇంకా సంఘంలో చాలామంది ఉన్నారు. వాడబడుతున్న సేవకుల మీద బురద జల్లే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు టాలరేట్ చేయదు ఎప్పుడు కూడా. ఒకటే ప్రార్థన చేయి, మార్చుకుంటావా తీసుకుంటావా అంతే. మార్చుకుంటావా ఇలాంటి వాళ్ళు తీసుకుంటావా, మార్చుకొని నీ సేవలు విరివిగా వాడుకుంటావా షాలేం రాజు గారి లాగా, లేకపోతే తీసుకుంటావా అంతే, ఒకటే మాట. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడు ఒక్కొక్కడు. కాబట్టి ప్రభునందు పిల్లారా, మీరందరూ కూడా ఈ మాటలు మీరు తీసుకొని అన్యథా భావించొద్దండి. ఆ కడుపు మండుతుంది ఇలాంటి మాటలు, ఇలాంటి ఎదవల మాటలకి. ఆలోచించేసి ఈ వీడియో అందరికి షేర్ చేసి ప్రతి ఒక్కరు స్పందించాలని చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి సత్యం కొరకు పోరాటం అనేది మనం చేయాలి. అంతేగాని ఇలాంటి మతోన్మాద మూకల్లో అపవిత్రత సంబంధమైనటువంటి వ్యక్తులు సంఘంలోకి జొరబడి విరిగా వాడబడుతున్నటువంటి సేవకుల మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తే మనం మౌనంగా చూస్తూ ఊరుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి ఇతని మారు మనసు కొరకు ప్రార్థన చేయండి.
జాన్ పాల్, నువ్వు కూడా మారు మనసు పొందుకుని మర్యాదగా దేవుని క్షమాపణ అడిగి మరలా సేవలో వాడబడతావా సరి, లేకపోతే దీనికి అంతకంతకు నువ్వు తీవ్ర పరిణామం నువ్వు చూస్తావు, జాగ్రత్త అని చెప్తున్నా. చాలా జాగ్రత్తగా ఉండాలి సేవకులు అనేటప్పుడు, వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని సవినయంగా నీకు తెలియజేస్తూ మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా.